ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి 3వ విశేషత మరియు అమూల్యమైన శిక్షణలు. నిశ్చయము మరియు లగన్ యొక్క ఆధారంతో సదా అచల్ అడోల్ స్థితి. దాది గారికి స్వయం తన పైన అనగా ఆత్మ పైన, బాబా పైన, డ్రామా పైన సంపూర్ణ నిశ్చయం ఉండేది. కనుక సదా చెప్తూ ఉండేవారు, మనము సత్యమైన నావలో కూర్చున్నాం. సత్యమైన నావ కదులుతుంది అనగా అనేక ఒడిదుడుకులకు లోనవుతుంది, కానీ మునగదు. ఎందుకంటే స్వయం పరమాత్మ మన నావకు నావికుడు. ఈ జ్ఞాన యజ్ఞంలో ఎన్నో విఘ్నాలు వచ్చాయి, కానీ దాదీజీ పరమాత్మపై లగన్ ఆధారంతో ఆ విఘ్నాలను సహజంగా దూరం చేసుకొని తన స్థితిని అచలంగా, అడోల్గా, స్థిరంగా తయారు చేసుకున్నారు. దాదీజీ మనందరికీ ఇదే శిక్షణనిచ్చారు. ఎప్పుడూ ఎవ్వరు ఏ విషయాలలోకి వెళ్ళకండి, సాంగత్య దోషం మన స్థితిని ఖరాబ్ చేస్తుంది కనుక సాంగత్యాన్ని చాలా సంభాలన చేసుకోవాలి. ఓం శాంతి.